ఓం శ్రీ జగన్మాత్రే నమః. శ్రీ క్రోధినామ సంవత్సర 2024 మే రాశి ఫలితాలు. మే ఒక్క నెల రాశి ఫలితాలు. సింహరాశి వాళ్ళ గ్రహచారం ఫలితం ఇలా ఉంటుంది. గ్రహచారం అనుకూలంగా లేదు. వృత్తి వ్యాపారాలలో దినాభివృద్ధి ఉంటుంది. సంతాన సంబంధించిన విషయాల్లో సంతోషంగా ఉంటుంది. బంధుమిత్రుల సలహాలు వలన మీ సమస్యలు పరిష్కారం అవుతాయి. సింహరాశి వాళ్ళకు కొంచెం అటు ఇటు ఉంటుంది. దానివల్ల కొంచెం సంతానం విషయంలో మాత్రం బాగుంటుంది. మీ బిజినెస్కి సంబంధించింది కొంచెము లాభాలు రాకుండా ఉంటాయి, కొంచెం వచ్చి ఉంటాయి. దానివల్ల కొంచెం ఇబ్బందులు కలిగితే మీ బంధుమిత్రులకు చెప్తే వాళ్ళు కొంచెం మీకు సహాయం చేస్తారు. వాళ్ళతో చెప్పొచ్చు. ఈ విధంగా మీకు అనుకూలంగా ఉండాలనుకుంటే శివ అభిషేకము, శివాలయ దర్శనము, మంగళవారం రోజున నవగ్రహ ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా చేయడం వల్ల కొంచెం అటు ఇటు మీ సమస్యలు ఏదన్నా ఉంటే అవి మీకు పరిష్కారం అవుతాయి దేవుడి దయతోని. అలాగే మీకు ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ, వివాహం కాని వాళ్ళకు వివాహము, బయట దేశాలు పోయిన వాళ్ళకు బయట దేశం, అట్లాంటి ఇల్లు కట్టుకునే వాళ్ళకు, లేదా సంతాన విషయాలు, సంతానం కావాలనుకున్న వాళ్ళు, ఇట్లా ఏదైనా సమస్య ఉంటే నా కామెంట్ బాక్స్లో పెట్టండి. మంచి పండితులతోని మీకు పరిష్కారం అనేది లభిస్తుంది. ఓం శ్రీ జగన్మాత్రే నమః. సర్వేశ్వరాయ నమః. సింహరాశి ఒక్క నెల మే నెల ఫలితములు ఇలా ఉన్నాయి.